ఈ విధంగా మీకు కలర్స్ అనేది ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా రకాల సైజెస్లో ఉంటాయి. మీకు స్మాల్ సైజ్ నుంచి అప్ టు జంబో సైజ్ వరకు చాలా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇదిగా ఓవర్లాక్ అనేది చేసేసి ఉంది. అండ్ ఇక్కడ సింపుల్గా కుచ్చిళ్ళు అనేది ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మీతో షేర్ చేయబోతున్నది శారీ పెట్టికోట్స్, ఫాల్స్ కలెక్షన్, అలాగే కొన్ని రకాల బ్లౌజెస్ అండి. మీ అందరికీ తెలుసు అజ్మేరా ఫ్యాషన్స్లో మనకి ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ అనేది దొరుకుతాయి. క్లాతింగ్లో మీకు డైరెక్ట్గా ఫ్యాక్టరీ ప్రైజెస్లో మీరు ఈ షాప్ నుంచి తెప్పించుకోవచ్చండి. సో ఇక్కడ మనకి డైలీ వేర్ శారీస్ 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రింటెడ్లో up to so many varieties ఉంటాయండి. బ్రాసో కానీ, మనకి బెనారసీ శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, and high fancy saris, work saris, bridal saris, ఇలా చాలా రకాల శారీస్తో పాటు మెన్స్ వియర్, కిడ్స్ వియర్ అన్నీ ఉంటాయండి. డిజైనర్ బ్లౌజెస్, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ దొరుకుతాయి. బట్ ఈ వీడియోలో మనం చూద్దాము పెట్టికోట్స్ అండ్ ఫాల్స్ కలెక్షన్ అండి. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో చూడొచ్చండి, ఫస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నది వచ్చేసి మనకి ఈ డిపార్ట్మెంట్లో అజ్మేరా ఫ్యాషన్లో అన్నీ కూడా మనకి డిపార్ట్మెంట్ వైజ్ ఉంటాయండి. మనకి 50 రూపీస్ ప్రైస్ రేంజ్ నుంచి ఈ శారీ పెట్టికోట్స్ అనేది మనకి మొదలవుతాయి. చాలా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో ఇది చూడొచ్చు, ఇక్కడ మీకు కుచ్చిళ్ళు వచ్చాయండి. సో ఈ కలెక్షన్స్ అంతా కూడా మీకు జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. డిఫరెంట్ క్వాలిటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేది మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మనకి నీట్గా ఓవర్లాక్ అనేది చేసేసి ఉంది. అండ్ ఇక్కడ సింపుల్గా కుచ్చిళ్ళు అనేది ఇచ్చారు. ఇవే కాకుండా ఈ వీడియోలో నేను ఇంకా మీకు ఫాల్ కలెక్షన్ మనకి 10 రూపీస్ నుంచి ఉంటాయండి, అవి కూడా చూద్దాము. సో ఈ విధంగా మీకు డిఫరెంట్ క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మోడల్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అండ్ సైజెస్ కూడా మీరు చూడొచ్చు, చాలా రకాల సైజెస్లో ఉంటాయి. మీకు స్మాల్ సైజ్ నుంచి అప్ టు జంబో సైజ్ వరకు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో ఇది చూడొచ్చు, ఇది మనకి మంచి క్వాలిటీతో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. ఇలా మీకు మీ కస్టమర్స్ని బట్టి ఏ క్వాలిటీ మీరు తీసుకోవాలనుకున్నా మీకు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. సో ఇది చూడొచ్చండి, ఈ విధంగా కుచ్చిళ్ళు ఇచ్చేసారు. ఈ కుచ్చిళ్ళు వచ్చిన ఇలాంటి కాన్సెప్ట్ కూడా మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అంటే అన్ని రకాల క్వాలిటీస్లో మీకు ఈ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. ఇది చూడొచ్చు, ఫైనలీ మీకు బిగ్ సైజ్ వచ్చింది. అండ్ అన్నీ కూడా మనకి ఈ విధంగా నీట్గా ఓవర్లాక్ అనేది చేసేసి నీట్గా ఉంటుంది. అండ్ లోపల కూడా మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇదైతే మనకి కొంచెం పల్చటి ఫ్యాబ్రిక్ కానీ మంచి క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనేది యూస్ చేసి క్రియేట్ చేసిన శారీ పెట్టికోట్ అండి. సో ఇలా మీకు బిల్లింగ్ వైజ్ వచ్చేస్తే ఇక్కడ నేను ప్రైజెస్ జస్ట్ మీకు అప్రాక్సిమేట్గా ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అజ్మేరా ఫ్యాషన్లో అని చెప్పాను కదా. బట్ మీకు ప్రైజెస్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మన సేల్స్ పర్సన్స్ యొక్క నెంబర్స్కి మీరు జస్ట్ హాయ్ అని పెట్టి మీకు ఏ కలెక్షన్కి యొక్క ప్రైజెస్ కలర్స్ కావాలి అనుకుంటారో ఆ బడ్జెట్ అనేది చెప్పేస్తే మీకు అవన్నీ కూడా కలెక్షన్స్, పిక్చర్స్, వాటి ప్రైజెస్ మొత్తం పంపిస్తారు. సో అక్కడ మీరు సెలెక్ట్ చేసుకుని అన్నిటినీ కలిపి బిల్లింగ్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇది చూద్దాము. సో ఫాల్ కలెక్షన్ అండి. జస్ట్ మనకి 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ మీకు ఇక్కడ MRP 25 rupees అని ఉంటుందండి. లక్ష్మీ బ్రాండ్. సో ఈ విధంగా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది ఉంటాయి. ఇందులో మీకు మల్టీ కలర్స్లో ఉంటాయి, సింగిల్ కలర్లో ఉంటాయి, బిగ్ సైజులో ఉంటాయి, స్మాల్ సైజులో ఉంటాయి, చూడొచ్చండి. అండ్ వీటన్నిటికీ కలిపి కూడా మీరు బిల్లింగ్ చేయించుకోవచ్చు. బిల్లింగ్ వచ్చేసరికి మనకి మినిమం ఒక పార్సెల్ కావడానికి ఎంతైతే అవసరమో అంత బిల్లింగ్ చేసుకునే అంత సరుకుని మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైనా కూడా సెట్ టు సెట్ ఉంటుందండి, సింగిల్ సింగిల్గా ఇవ్వరు. అజ్మేరా ఫ్యాషన్స్ అనేది మనకి ఫ్యాక్టరీ ప్రైజెస్, ఫ్యాక్టరీ నుంచి తయారు చేసి డైరెక్ట్గా మీకు రీటైలర్స్కి వీళ్ళు సెల్ చేస్తున్నారు అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి. సో మీరు ఇక్కడైతే సింగిల్ సింగిల్గా అవైలబిలిటీ ఉండదు, అన్నీ కూడా మనకి బంచ్ టు బంచ్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ విధంగా ఇందాక చూసాం కదా, ఈవెన్ సారీ పెట్టికోట్స్లో కూడా మనకి 4 or 5 అట్లా ఉంటాయన్నమాట, అవి తీసుకోవాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజెస్ కలెక్షన్స్ చూద్దామండి. బ్లౌజెస్లో కూడా మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్లౌజెస్ అనేది ఉంటాయండి. సో ఈ విధంగా మీకు కలర్స్ అనేది ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా బంచ్ టు బంచ్ తీసుకోవాలండి. మీకు 1 మీటర్ ఉంటాయి, 80 సెంటీమీటర్స్ ఉంటాయి, డిఫరెంట్ క్వాలిటీస్లో కూడా ఉంటాయండి. మనకి బ్లౌజెస్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు ఓన్లీ 1 or 2 కలెక్షన్స్ని చూపిస్తున్నాను. మీకు మ్యాచింగ్స్ దగ్గర నుంచి బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ ఉంటాయి. సో కాటన్లోనే మనకి ఇంకొక బ్లౌజెస్ చూడొచ్చు. ఇవి కూడా మీకు ఈ విధంగా ప్యాక్ వస్తుంది. 25 పీసెస్ ప్యాక్ కానీ, 10 పీసెస్ ప్యాక్, 15 పీసెస్ ప్యాక్, ఈ విధంగా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండ్ డిజైన్స్లో, నెంబర్ ఆఫ్ క్వాలిటీస్లో ప్యాక్ ప్యాక్గా మీరు తీసుకోవచ్చు. సో బిల్లింగ్ గురించి కానీ వీటి యొక్క ప్రైజెస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు, మీ కలెక్షన్ అంతా పంపిస్తారు. అన్నిటిని చూసి సెలెక్ట్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్స్ని మీరు ప్లేస్ చేసుకోవచ్చు. నమస్తే.